జై భీమ్! జై భీమ్! ఖబర్దార్! అమిత్ షా అమర్ హై! జై భీమ్! జై జై భీమ్! జై భీమ్! జై భీమ్! బాబాసాహెబ్ అంబేద్కర్ మీద మొన్న పార్లమెంట్లో అమిత్ షా గారు పదే పదే మీరు అంబేద్కర్ని అంటున్నారు, అంబేద్కర్ స్మరణ చేసే బదులు దేవుని స్మరణ ఏరి పుణ్యం వస్తుందని చెప్పి అమిత్ షా గారు ఏదైతే వ్యాఖ్యలు చేసారో ఆ వ్యాఖ్యలను పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము. ఈరోజు దళితులు, బీసీలు మరియు అగ్రకులాల పేదలు ప్రతి ఒక్కరి బతుకులో వెలుతురు నింపింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. భారత రాజ్యాంగం ద్వారానే మా యొక్క బతుకులు మార్చిరు. 33 కోట్ల మంది మా బతుకులు మార్చలేదు, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాత్రము మా యొక్క జీవితాలకు వెలుగునిచ్చాడు. అమిత్ షా గారు, మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము, నువ్వు రాజ్యాంగం విలువలతోనే ఈరోజు కేంద్ర హోంశాఖ మంత్రి అయినావు, అది గుర్తుంచుకోవాలి. మీ అమిత్ షా గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము, అమిత్ షా గారిని ఎంబడే బర్తరఫ్ చేయాలి. బర్తరఫ్ చేసి ఎంపీ పదవి నుండి కూడా ఆయనను లోక్సభ స్పీకర్కు డిమాండ్ చేస్తా ఉన్నాము. ఆయన ఎంపీ పదవి కూడా రద్దు చేసి ఆయనను పూర్తి స్థాయిలో ఆయన మీద చర్యలు తీసుకోవాలని మేము మాలమహానాడు పక్షాన తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై భీమ్.
సమావేశంలో అమిత్ షా అంబేద్కర్ను హేళనగా మాట్లాడిన నిరసనగా ఈరోజు మేము వారి దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. దేవుళ్ళను స్మరించుకుంటే పుణ్యం వస్తుంది. అంబేద్కర్ను పదే పదే ఎందుకు గుర్తు చేయాలి పార్లమెంట్లో అని మాట్లాడుతున్నా అమిత్ షా ఖబర్దార్, నువ్వు ఈరోజు పార్లమెంట్లో పోయినావంటే రాజ్యాంగాన్ని అనుసరించే పోయినావు. ఈరోజు ఏ దేవుళ్ళు కూడా మా బానిసత్వం విముక్తి నుంచి మమ్మల్ని విడిపించలేదు. మాకు అంబేద్కరే దేవుడు. ఆయనే ఆరాధ్యమైనటువంటి బహుజనుల, దళిత బహుజనులందరికీ ఆరాధ్యమైనటువంటి అంబేద్కర్ గారిని అలా మాట్లాడడం ఈ రాజకీయ ప్రోద్బలంతో అహంకారం పూరితమైన మాటలు అవి వెనుకకు తీసుకొని నీ అమిత్ షా మీద, ఇటువంటి జాతీయ నాయకుల మీద ఇటువంటి మాటలు మాట్లాడే వారిని దేశద్రోహం కేసు పెట్టి అరెస్ట్ చేసి పార్లమెంట్ నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.